హిందువులది. ఆ విషయంలో మనం ఎవడో దొంగోడు చెప్పకూడదు. దొంగల దొంగగా చెప్పాల్సింది. ధర్మం కోసం, దేశం కోసం ఎక్కడైనా ఎప్పుడైనా అని చెప్పగలగాలి. అర్థమైందా? ప్రహ్లాదుడు చిన్న పిల్లోడు, వాళ్ళ నాయనకి కోపం వచ్చింది, విష్ణువుని పూజిస్తున్నాడని. ఏం చేశాడు? కొండల మించి పడేశాడు. పడేస్తే ఏమన్నాడు ప్రహ్లాదుడు? బాబాయ్ అన్నాడా? ఏమన్నాడు? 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 కొండల మించి పడేస్తే నారాయణ అన్నాడు. మరి నిప్పుల్లో పడేస్తే, నీళ్ళలో పడేస్తే, సింహాల ముందు పడేస్తే, ఏనుగుల ముందు పడేస్తే, కత్తులతో నరికితే, కొరడాలతో కొడితే, ఎక్కడైనా ఎప్పుడైనా నారాయణ నారాయణ నారాయణ. మనం కూడా ప్రహ్లాదులాగే దృఢంగా ఉండాలి. ప్రహ్లాదుడు నరసింహస్వామి వచ్చిన తర్వాత వాళ్ళ నాన్నని సంహరించిన తర్వాత నరసింహస్వామి ఒళ్ళో కూర్చున్నాడు. కూర్చుంటే, ఏంది నాయనా, మా ఆవిడ భయపడిపోయింది, బ్రహ్మదేవుడు నా పెద్ద కొడుకు భయపడిపోయాడు, దేవతలు భయపడిపోయారు, నువ్వే నాయనా ఒళ్ళో కూర్చున్నావు, నీకు భయం లేదా అని అడిగారు నరసింహస్వామి. అడిగితే ఏమన్నాడు తెలుసా ప్రహ్లాదుడు? స్వామి, సంసారాన్ని చూసి భయపడాలి కానీ నువ్వు నా తండ్రివి, నిన్ను చూసి మాకు భయం ఎందుకు తండ్రి అన్నాడు. అబ్బే, ఇది ఉగ్ర నరసింహస్వామి, ఇంట్లో పెట్టుకోకూడదు, భగవద్గీత ఇంట్లో పెట్టుకోకూడదు, మహాభారతం పెట్టుకుంటే గొడవలు అయిపోయింది. ఎవడరా చెప్పింది? ఎవడో దారిన పోయే దరిద్రుడు చెప్తే అది ప్రమాణమా? భగవంతుడు ఏ రూపంలో ఉన్నా అది మనకి అంగీకారమే, అది ఆమోదయోగ్యమే. కాబట్టి మనం శాస్త్రబద్ధంగా మనం జీవించాలి, ధర్మబద్ధంగా జీవించాలి. మన ఇంట్లో రోజు దీపారాధన, అలాగే అప్పుడప్పుడు ఏం చేయాలి తెలుసా? తల్లి బాగున్నా సరే ఆ కూతురికి చెప్పాలి, 5, 6 చదివే పిల్లకి, అమ్మ ఈ పూట నేను దీపం ముట్టించలేనే, నాకు కాస్త నలతగా ఉంది, కాస్త దేవుడి గది శుభ్రం చేసేసి దీపం పెట్టేసి అగరబత్తి తిప్పేసి తులసమ్మ దగ్గర దీపం పెట్టే అని నేర్పించాలి. ఎవరికి? ఆడపిల్లకి. నువ్వు దీపం గురించి నేర్పించకపోతే ఇది పాపం బ్యాచ్లో కలిసిపోద్ది. ఇందాక శెట్టి గారమ్మ మట్టిలో కలిసిపోయిందా? ఎందుకు కలిసిపోయిందంట? మీకు గుర్తుందో లేదో, ఒక్కతే కూతురని బాగా గారం చేస్తే అది ఘోరం చేసింది. వద్దులే, పేర్లు ఎందుకు దరిద్రం, వాళ్ళ నాన్న చంపేసింది, మొగుని చంపేసింది, ఇప్పుడు జనాన్ని చంపేస్తుంది తక్కువ బట్టలు వేసుకుని. కాబట్టి అలాంటి పోరంబోకులు తయారవడానికి కారణం ఎవరు? నువ్వేమి నేర్పపోవడం. మా అమ్మాయికి వంట వచ్చు అన్న తల్లులు ఉంటే చేతులు ఎత్తండి.
మీకు కాదమ్మా, మీ ఆడపిల్లలకి. ఈ తల్లులకి చప్పట్లు కొట్టండి. నువ్వు వంట లేకపోతే అది పెంట చేస్తుంది, కొంపలో మంట పెడుతుంది. గాజులు వేసుకోదు, బొట్టెట్టుకోదు. మొన్న సంక్రాంతి టైంలో వైజాగ్ వెళ్తే గుడి దగ్గర గాజు గాజు ఎందుకు వేసుకెళ్ళా గాడిదలాగా అని నేను అరిస్తే వాళ్ళ అమ్మండి, చిన్నపిల్ల కదండి ఈ కాలం అంటే. ఇలాగే తగలెత్తే రేపు పొద్దున్న ఆ సూట్ కేసులో పార్సిల్ వచ్చేద్ది, ఫ్రిడ్జ్లో 36 మొక్కలు అయిపోద్ది అని గడిపెట్టా. పిల్లల్ని ఎప్పుడూ కూడా పోన్లే చదువుకునే పిల్లలు అయితే బట్టలు తక్కువ వేసుకోవాలా, గాజులు మానేయాలా? అలాంటి దిక్కుమాల స్కూల్లో చదివించకండి. 3 ముక్కలు చెప్పండి. కట్టు కట్టు, బొట్టు, జుట్టు. అప్పుడే హిట్టు, లేకపోతే పట్టు. అర్థమైందా? మనం కాపాడుకోవాలి, మన పిల్లలకు చెప్పాలి. అదే సంకలో ఉండే ముస్లిం అమ్మాయికి బురకాయ వేస్తారు, వాళ్ళు హిజాబ్ కడతారు. నీకేం పోయేకాలం గాజులు ఎందుకు వేసుకోదు మీ పిల్ల? చెప్పాలా? ఎవరికి మంచిది గాజులు వేసుకుంటే? ఆ పిల్లకైనా? కాబట్టి మన ధర్మం మనం ఆ విషయంలో అప్పుడు చెప్పండి, అప్పుడు చెప్పండి. కృష్ణుడు వాళ్ళ అమ్మ వెన్న చిలుకుతుంది, చిలుకుతుంటే ఈ ఊళ్ళో వాళ్ళు వచ్చారు గోపికలు. వెంకటేశ్వర స్వామి అన్నమయ్య ఏమని పిలిచారు? చేరి యశోదకు శిశువితడు, దారుని బ్రహ్మకు తండ్రియోనితడు, చేరి యశోదకు శిశువితడు. యశోద కొడుకు ఇతనే, బ్రహ్మదేవుడికి తండ్రి ఇతనే. కాబట్టి చక్కగా మీరు సత్సంగం చేయండి, ఆ సత్సంగంలో కీర్తన పట్టుకోండి, భజన చేయండి, జపం చేయండి, ఓ అరగంట భగవద్గీత భాగవతం చదివి దాని మీద చర్చ చేయండి. కృష్ణుడు వాళ్ళ అమ్మ చిలుకుతుంది, అమ్మా ఆ మధ్యలో.